హాయ్ ఫ్రెండ్స్, జున్ను పాలు లేకుండా జున్ను పొడితో మనం జున్ను చేసుకుందామండి. నేనైతే ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకున్నాను, దాంట్లో యాలకులు వేసుకున్నాను. అలాగే జున్ను పొడి ప్యాకెట్ అండి, కామధేను జున్ను అండి ఇది. జున్ను పొడి మనకు సూపర్ మార్కెట్లో దొరికిద్ది పొడి ప్యాకెట్లు. ఒక ప్యాకెట్కి వచ్చి హాఫ్ లీటర్ తీసుకోవాలండి పాలు. నేను లీటర్న్నర పాలు తీసుకున్నాను, ఎందుకంటే 3 జున్ను పొడులు తీసుకున్నానండి. మనమైతే యాలకులు జున్ను పొడి వేసాం కదా, దాంట్లో నేను కొంచెం పాలు పోసుకుంటున్నాను, అంటే ఒక హాఫ్ లీటర్ పాలు పోసుకుంటున్నాను. అలాగే బెల్లం కూడా తురుము పెట్టుకున్నాను ఆల్రెడీ, బెల్లం అయితే వేసుకుంటున్నాను. మనకి బెల్లం వచ్చేసండి మనకు ప్యాకెట్కి వచ్చి ఒక 200 గ్రామ్స్ వేసుకోవచ్చండి, తినే తీపిని బట్టి. నేనైతే ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. ఇదైతే ఇప్పుడు మిక్సీ పట్టుకొద్దామండి. మనం ఏ గిన్నెలో అయితే జున్ను చేస్తామో ఆ గిన్నెలో ఈ మిక్సీకి వేసింది అయితే వేసుకోవాలి. చూడండి ఎంత థిక్గా ఉందో, బాగుండిద్దండి. ప్లీజ్ అండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి వీడియోని, కామెంట్ చేయండి. ఒకసారి ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. మీరు లైక్ చేస్తే నాకు ఇంట్రెస్ట్ వస్తుంది కదండి వీడియోస్ చేయడానికి. మీరు కూడా ఎంకరేజ్ చేయండి కొత్త వాళ్ళని. ఇప్పుడైతే ఎట్లాగ మిక్సీకి వేసుకున్నాము చూడండి. ఇట్లా మిక్సీకి వేసుకున్నాక ఒక్కసారి ఒక స్పూన్ పెట్టేసి కొంచెం లైట్గా అలా తిప్పుకుందామండి. ఆల్రెడీ మనం మిక్సీకి వేసింది కాబట్టి ఎక్కువ బీట్ చేయవసరం లేదు, జస్ట్ అలా తిప్పుకుంటే సరిపోతుంది. నేను ఆల్రెడీ ఒక గిన్నె పెట్టి గిన్నెలో హాట్ వాటర్ పోసానండి. ఇప్పుడు హాట్ వాటర్ తీసుకెళ్ళి గిన్నె పెడదాం. ఏంటంటే ఆవిరి మీద ఉడికిస్తే చాలా బాగుండిద్దండి. డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టకండి, బాగోదు. ఆవిరి మీద ఉడికించండి. ఇప్పుడు ఆవిరి వాటర్ పడుకున్న ప్లేట్ పెట్టుకుందాం. ఆవిరి వాటర్ పడుకోకుండా జున్నులు ప్లేట్ పెట్టుకున్నాక ఇది కూడా మొత్తం కవర్ చేసుకుందామండి. ఈ గిన్నె మీద కూడా ఒక ప్లేట్ పెట్టుకుందాము. నేనైతే హైలో పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ కుక్ చేశాను. చూద్దాం ఎలా వచ్చిందో. హాఫ్ అన్ అవర్ తర్వాత పొగలు బాగా వస్తున్నాయండి. చూద్దాం అసలు ఎంత కుక్ అయిందో. ఇంకా ఉడకపోతే ఇంకొక కొంతసేపు పెట్టుకుందాము. సగం కుక్ అయిందండి. మళ్ళీ ఇంకొక హాఫ్ అన్ అవర్ మీడియంలో పెట్టుకున్నాం. మంట తగ్గించేసి మీడియంలో పెట్టుకుంటే బాగా కుక్ అయిద్ది. హాఫ్ అన్ అవర్ అయిపోయిందండి. చూద్దాం ఎంతవరకు కుక్ అయిందో. ఎలా కుక్ అయిందో ఎలా తెలుసుకోవాలంటే ఒక స్పూను చాకో పెట్టి మనం చూస్తే తెలిసిద్దండి. అంటుకోకుండా వస్తే కుక్ అయినట్టు, అంటుకుంటే కుక్ అవ్వనట్టు. ఇంకో 10 మినిట్స్ పెట్టుకోవాలి. నేనైతే ఒక స్పూన్ తీసుకుని చూద్దాం.
చూడండి, ఇలా అంటుకోలేదు, చక్కగా కుక్ అయిందండి. ఇంకైతే మనకైతే జున్ను అయితే రెడీ అయిపోయింది. జున్ను పాలు లేకుండా చాలా టేస్టీగా ఉంటుందని మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. బయట పెట్టుకుందాం. ఇలా వేడిగా కావాలంటే వేడిగా తినేయచ్చు, లేదంటే కూలింగ్ కావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకు తినండి. చాలా యమ్మీగా ఉండిద్ది.
జున్నుంది ఇది బాగా.
ఆకు బాగా చెప్పుకోకుండా.
దగ్గరికి రా.
నాకు ఇచ్చి ఇచ్చి నేను తినేస్తా కూర్చొని. తిన్నా.